శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల్లో యొక్క ఫలితాలను మనము చూస్తూ ఈ యొక్క ద్వాదశ రాశుల్లో 11వ రాశి kumbha rasi. kumbha rasi లో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, తర్వాత పూర్వభాద్ర 3 పాదాలతో కూడుకొని ఉంటూ ఉంటుంది. అక్షరాలు గమనించినప్పుడు గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా ఈ అక్షరాలకు సంబంధించినటువంటి పేర్లతో kumbha rasi ఉంటూ ఉంటుంది. kumbha rasi జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 7 అయితే అగౌరవం అనేది 5. అంటే సమాజంలో వీరికి గౌరవం పెరుగుతూ ఉంటుంది. ఆదాయం తక్కువ ఉన్నా కూడా శుభకార్యాలకు మీ అభివృద్ధి కోసమే వెచ్చిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ చింతించాల్సినటువంటి పరిస్థితి లేదు. అయితే kumbha rasi జాతకులను గమనించినప్పుడు వీరి యొక్క లక్షణాలు మృదు స్వభావం కలిగి ఉంటారు. దయా, వినయము, మధుర వాక్కులతో ఉంటూ ఉంటారు. విశ్వాసాన్ని కలిగి ఉంటారు. తర్వాత విఘ్నాలన్నింటినీ కూడా దాటుకుంటూ వారి యొక్క జ్ఞానంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య kumbha rasi లో ఎక్కువగా ఉంటుంది. అట్లానే వ్యాపారస్తుల యొక్క సంఖ్య కూడా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి kumbha rasi జాతకులకు ఈ సంవత్సరం గురువు మే 13 దాకా, తర్వాత అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 4 దాకా 4, 6 స్థానాల్లో గురుగ్రహం సంచారం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ కొంత అననుకూలమైనటువంటి పరిస్థితే కనబడుతూ ఉంది. కానీ వీరికి మే 14వ తేదీ నుండి అక్టోబర్ 18 వరకు, తర్వాత డిసెంబర్ 5 నుండి సంవత్సరం మొత్తం కూడా 5వ స్థానంలో గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ 5వ స్థానంలో గురువు సంచారం చేసినప్పుడు మనోవాంఛ సిద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. అంటే మనస్సులో ఎన్నో రోజుల నుండి ఆలోచిస్తున్నటువంటి కోరికలు సిద్ధిస్తూ ఉంటాయి. తర్వాత దైవ అనుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంది. తర్వాత ఐశ్వర్య ప్రాప్తి అనేది కూడా కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు, ధనలాభం, శారీరకమైనటువంటి సౌఖ్యం కూడా 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు ఇస్తూ ఉంటాడు. కాబట్టి గత కొద్ది సంవత్సరాల నుండి కుంభరాశి జాతకులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇప్పుడు మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అయితే మరొక విషయం ఏమిటంటే వీరికి శనిగ్రహం మాత్రం అనుకూలంగా లేదు కాబట్టి 1, 2 స్థానాల్లో శని ఉంటూ ఉన్నాడు కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటికి చక్కని పరిష్కారం వైద్యుల సలహాలు తీసుకోవాలి. తర్వాత రాహు కేతు గ్రహాలు కూడా, రాహుగ్రహం ద్వితీయ స్థానంలో ప్రథమ స్థానంలో ఉంది, కేతుగ్రహం అష్టమ సప్తమ స్థానాల్లో ఉన్నాయి. కాబట్టి రాహు కేతు శని మూడు కూడా అనుకూలంగా లేరు కాబట్టి మీ ధైర్యంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఈ సంవత్సరం పంచమ గురుగ్రహ స్థానం వల్ల ఇంటి యందు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల యొక్క కలయిక, చాలా రోజుల నుండి విడిపోయినటువంటి బంధుమిత్రుల యొక్క కలయిక అనేది ఈ సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. సంఘంలో మీకు ఒక స్థానము, ఒక గౌరవము ఏర్పడుతూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా మీరు చేస్తున్నటువంటి మంచి పనులకు విలువ అనేది ఇవ్వబడుతూ ఉంటుంది. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు లభిస్తూ ఉంటాయి. తాత్కాలికమైనటువంటి ఉద్యోగస్తులకు పర్మనెంట్ సోర్సెస్ కూడా కనబడుతూ ఉన్నాయి. నూతన వస్తు వాహనాలు, ఆభరణాలు కొనుక్కునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అయితే ఒకటేమిటంటే శని అననుకూలత వలన శత్రువృద్ధి, అనారోగ్యము జరగకుండా చూసుకోవాలి. అయితే వీరు ముఖ్యంగా ఎక్కువ శాతం ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త వహించాలి.
అపరిచితుల వల్ల కొంత మోసం పోయే అవకాశం ఉంది. అసహనం కూడా ఏర్పడబోతూ ఉంటుంది. కాబట్టి వీరు శని జప తర్పణ హోమాలు, శివారాధన చేస్తూ మరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన చేయడం చాలా విశేషం. ఎందుకంటే ఆ లక్ష్మీ నృసింహుడు అనే ఆ స్వామి ఏ గ్రహం మంచిగా లేకున్నా కూడా గ్రహస్థితిని మారుస్తూ ఉంటాడు. వీలైనంత వరకు లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు, శత్రువృద్ధి జరగకుండా ముఖ్యంగా రాజకీయ నాయకులు తప్పకుండా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క హోమాన్ని, జపతపాలను చేయించుకోవడం అనేది వారికి శ్రేయస్కరంగా ఉంటూ ఉంటుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి, రైతన్నలకు, వ్యాపారస్తులకు, యువతీ యువకులకు, కుంభరాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మేలని చెప్పవచ్చు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి జాతకులను పరిశీలించినప్పుడు దాంట్లో ఉన్నటువంటి నక్షత్రాలు ధనిష్ట నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా కూడా బాగా ఉంది. తర్వాత శతభిష నక్షత్రానికి ముఖ్యంగా చివరి 8 మాసాలు అననుకూలంగా కనబడుతూ ఉన్నాయి. పూర్వాభాద్ర నక్షత్రానికి 4 మాసాలు అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. అయితే గత సంవత్సరంకు పోల్చినప్పుడు ఈ సంవత్సరము గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనులలో విశ్వాసం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. కొంత ఎదురు దెబ్బలు తగిలినా కూడా మీ భవిష్యత్తు కోసమే ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఆకస్మికమైనటువంటి మీ సమర్థతను గుర్తింపు చేస్తూ ఆకస్మికమైనటువంటి కొన్ని ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటారు. మరి కళాకారులకు పురస్కారాలు అందుకునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి చాలా చక్కని అవకాశంగా కుంభరాశి జాతకులకు చెప్పుకోవచ్చు. తీర్థయాత్రలు, దేవతా పూజలు చేస్తూ ధనధాన్య లాభాలను పొందుతూ ఉంటారు. తర్వాత కార్యసాధనకు కొంత ఓర్పు అనేది అవసరం. ఈ ఓర్పుతో పాటు మీలో ఉన్నటువంటి ఏదైతే కొంత లోపాలు ఉంటూ ఉంటాయో అవి బయట వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటారు. వాటిపైన విమర్శలకు తావివ్వకుండా జాగ్రత్తగా ఉంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా టెంపరవరీ జాబ్స్లో ఉన్నటువంటి వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. రైతన్నలకు చక్కని పంటలు పండుతూ మరి పశువుల యొక్క పంటను పండించేవాళ్ళు, పశువుల యొక్క ఏదైతే గోవులను పెంచడం కానీ ఇటువంటి చేసినటువంటి వారికి సమృద్ధి అనేది కలుగుతూ ఉంటూ ఉంటుంది. అయితే ప్రతిరోజు కుంభరాశి జాతకులు ఏదైనా ఒక స్తోత్రాన్ని తీసుకొని, ముఖ్యంగా శని భగవాన్ యొక్క స్తోత్రం తీసుకొని శివారాధనను చేస్తూ తర్పణ హోమాలు చేయండి. వీలైనంత వరకు దైవ దర్శనం చేసుకోండి. మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గత క్రోధినామ సంవత్సరం కంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ధైర్యంగా విజయం వైపుకు ముందుకు సాగిపోండి. ఓం తత్సత్. ఆదివారము తేదీ 7/9/2025 ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి మరి ఈ చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు వాళ్ళు చూడకూడదు. మేష వృషభ మిథున రాశి వారికి గ్రహణం చూడరాదు, వారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇదే సంవత్సరము పాల్గొన శుక్ల పౌర్ణిమ మంగళవారం రోజున మరొక చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా మఖా పుబ్బ నక్షత్ర జాతకులు, కర్కాటక సింహరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడవద్దని చెప్పేసి మరి గ్రహణం యొక్క పరిస్థితిని చెప్తూ ఉన్నారు. తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకులను గమనించినప్పుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ఈ సంవత్సరము ముఖ్యంగా కర్తరి మే 4వ తేదీ నుండి మే 29వ తేదీ వరకు వాస్తుకర్తరు ఉంటుంది. తర్వాత జూన్ 10వ తేదీ నుండి జూలై 9వ తేదీ దాకా గురుమౌఢ్యం ఉంటుంది. తర్వాత 17 ఫిబ్రవరి 2026 శుక్రమౌఢ్యమి. తర్వాత ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ అంటే మే 15వ తేదీ గురువారం నుండి సార్త త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరంలో కూడా అంతర్వాహినిగా ప్రవేశించే ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ గ్రహస్థితిని గమనించినప్పుడు మామూలు వర్షాలు, ఆహార ధాన్యాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. రైలు, విమాన, రోడ్డు ప్రమాదాలు, బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం, పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు, మహిళలు క్రీడారంగంలో, విద్యారంగంలో రాణింపు ముందుకు పోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు, విడాకుల దాకా వెళ్ళే అవకాశం కూడా గ్రహస్థితిని బట్టి చెప్పవచ్చు. సినిమా రంగము, IT రంగంలో సరిగా అభివృద్ధి కనిపించడం లేదు. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరుగుతుంది. తర్వాత ఆషాఢ భాద్రపద మాసాలలో తుఫాన్లతో పాటు ప్రజలకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే అన్నిటికంటే శ్రేష్టం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, వృత్తి విద్యలలో భారతదేశం యొక్క పేరు చాలా వైభవంగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి కొన్ని ఫలితాలను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ అన్ని విషయాలలో విజయం సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్.